మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ నూతన దినాన్ని ప్రభు మనకి ఇచ్చాడు కనుక నూతన వాగ్దానాన్ని చదువుకొని ఈ దినాన్ని ప్రారంభించుకుందాం. అందరూ ఒకసారి బైబిల్ గ్రంథం తీసి లూకా సువార్త పదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని చదవగలిగితే అక్కడ దేవుడు మనతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీద నీకు అధికారం ఇస్తా ఉన్నాను, ఏదియు నీకెంత మాత్రము హాని చేయదని దేవుడు మనకు వాగ్దానం చేస్తా ఉన్నాడు. ప్రియులారా, మనకి ఎట్లాంటి హాని జరగదని దేవుడు మనకు ప్రామిస్ చేస్తా ఉన్నాడు. ఈ దినాలలో బయటికి వెళ్తే ఎన్నో ప్రమాదకరమైన దృశ్య దృశ్యాలు మనం చూస్తా ఉన్నాం. ఎన్నో హానికరమైన సందర్భాలు మనం చూస్తా ఉన్నాం. బయటికి వెళ్తే క్షేమంగా ఇంటికి వస్తామని గ్యారంటీ కూడా లేదు. కానీ దేవుని వాగ్దానం మరొకసారి మనల్ని బలపరుస్తా ఉంది. ఏదియు నీకెంత మాత్రము హాని చేయదని. ఏ మనుష్యుడు, ఏ శత్రువు, ఏ సాతాను మన మీద దాడి చేసినా ఏది మనకు హాని జరగదు, హాని జరగనేనని దేవుడు బలమైన వాగ్దానం చేస్తా ఉన్నాడు. ప్రియులారా, నా ప్రియమైన సహోదరి సహోదరుల, ఈ వాగ్దానం మన జీవితాలలో దేవుడు నెరవేర్చలాగున మనందరం ప్రభు పాదాలు పట్టుకుని ప్రార్థన చేద్దాం. ఈ రోజుల్లో షుగర్ తింటేనే హాని జరుగుతుంది, కొంచెం ఉప్పు ఎక్కువ తింటేనే హాని జరుగుతూ ఉంది, అలా బయట వేసుకుని బయటికి వెళ్తేనే హాని జరుగుతూ ఉంది. కానీ దేవుడు నీ పక్షాన నా పక్షాన ఉండి ఆయన దేవదూతల్ని కాపుదలగా ఉంచి ఎంతవరకు కాపాడాడు, ఇక ముందు కూడా కాపాడతానని, ఏదియు నీకు ఎంత మాత్రము హాని చేయజాలదు చేయదు అని బలమైన వాగ్దానం దేవుడు మనకు అనుగ్రహించాడు కనుక నిశ్చింతంగా ధైర్యంగా ఈ నూతన దినాలను మనం కొనసాగించుకోవచ్చు. హానికరమైన హానికరమైన సందర్భాలు మనకు ఎదురవుతున్నప్పుడు ప్రభు పాదాలు పట్టుకొని ప్రార్థన చేద్దాం. ప్రభువా, ఏదియు నీకు ఎంత మాత్రం హాని చేయదని వాగ్దానం చేసావు కదా, నీ రక్తం చేత కడిగావు కదా ప్రభువా, కాపాడవా, నన్ను కాపాడు ప్రభువా. ఇదిగో ఎట్లాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు నాకు ఎదురైనాయి అని నీ పరిస్థితి, నీ ఇబ్బంది దేవుని సన్నిధిలో పెట్టి ఆయన పాదాలు పట్టుకొని బతిమాల కలిగితే ఏది నీకెంత మాత్రము హాని చేయదు. అట్టి కృప దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. Praise lord.